Chandrababu Naidu గారు డ్వాక్రా మహిళా గ్రూప్ తర్వాత ఆయన ఎలిప్ అనేది మహిళలకి ముందుకు తీసుకొచ్చారు. అసోసియేషన్ ఆఫ్ లేడీస్ ఎంటర్ప్రెనర్షిప్, అది మహిళలకి, అది కుప్పంలోకి రాబోతుంది. అది కూడా డ్వాక్రా సంఘాలానే అది మహిళలకి వాళ్ళకి ఏది ఇంట్రెస్ట్ ఉంటే అది వాళ్ళ శిక్షణ ఇచ్చి వాళ్ళని ఒక ఇండస్ట్రియలిస్ట్గా, ఒక కంపెనీని నడిపేటట్టుగా వాళ్ళని ట్రైనింగ్ ఇచ్చి ముందుకు తీసుకెళ్తారు. దాంట్లో లోన్లు అన్నీ ఉంటాయి మనకి. అవి తీసుకుని మన మహిళలు చాలా అభివృద్ధి చేయగలం, చేస్తాము కూడా. ఇప్పుడు అలిప్ అనే తెలంగాణలో ఉంది. 1000 రూపాయలు 2000 రూపాయలు కాదు, మహిళలు లక్షలు కోట్లు సంపాదించుకుంటున్నారు, సంపాదించుకుని ముందుకెళ్తున్నారు. అందుకే నేను అనేది ప్రతి స్త్రీలోనూ ఒక శక్తి ఉంది. అది ప్రతి ఒక్క స్త్రీ గుర్తించి నాలో ఈ శక్తి ఉంది, నేను ఇది చెయ్యగలను అనుకుని మీరందరూ ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. అనుకుంటే మన మగవాళ్ళ కంటే చాలా గొప్పగా పనిచేయగలం. మనకి అలసట అనేది ఉండదు. మనం అనుకుంటే చాలా పనులు మనం చేయగలం.